ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే మరొక బ్రేకింగ్ న్యూస్ అనమాట. సో ఏపీకి భారీ భారీగా విరాళాలు అయితే వచ్చి పడుతూ ఉన్నాయి. మీరు చూసుకున్నట్లయితే ఏపీకి భారీగా విరాళాలు అయితే వస్తూ ఉన్నాయన్నమాట. మీరు ఇక్కడ చూడొచ్చు మొత్తం అన్నీ కూడా.
నా బాడీ ఎంత ఉందో.
మనకు చూసుకుంటే వరద ప్రభావిత ప్రజలను ఆదుకునేందుకు మానవతా దృక్పథంతో విరివిగా విరాళాలు అయితే అందించాలని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు ఇచ్చిన పిలుపు మేరకు అనేక మంది వ్యక్తులు, సంస్థలు విరాళాలు అందించేందుకు ముందుకైతే వస్తూ ఉన్నారు. ఈ సందర్భంగా మనం చూసుకున్నట్లయితే ఈరోజు సాయంత్రం వరకు కూడా మనం చూసుకుంటే బిఎస్ఎన్ఆర్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఎండి బలుసు శ్రీనివాస్ గారు ఒక కోటి రూపాయలు అయితే ఇవ్వడం జరిగింది. సినీ నిర్మాత అశ్విని దత్ ఇరవై ఐదు లక్షలు అయితే ఇచ్చారు. ఇండియన్ మెడికల్ అసోసియేషన్ వారు ఆంధ్రప్రదేశ్ వారు ఇరవై ఐదు లక్షలు ఇచ్చారు. సిద్ధార్థ వాకర్స్ క్లబ్ వారు ఐదు లక్షలు ఇచ్చారు. టీడీపీ మహిళా నాయకురాలు రాయపాటి శైలజ ఐదు లక్షలు ఇచ్చారు. డాక్టర్ I అక్కడ నళిని ప్రసాద్ గారు లక్ష రూపాయలు ఇచ్చారు. పోట్లూరి విజయ్ కుమార్ గారు లక్ష రూపాయలు ఇచ్చారు. అల్లూరి అచ్యుతారాజు గారు లక్ష రూపాయలు ఇచ్చారు. ఇక్కడ వల్లభనేని రవి గారు లక్ష రూపాయలు ఇచ్చారు. ఈ మేరకు సంబంధిత చెక్కులు, నగదును సీఎం చంద్రబాబు నాయుడు గారు కలిసి అందజేశారన్నమాట. విపత్కర పరిస్థితుల్లో బాధితుల పక్షాన నిలిచేందుకు ముఖ్యమంత్రి సహాయ నిధికి తమ వంతు సాయం అందించామని దాతలైతే పేర్కొన్నారు. ప్రభుత్వం ఇచ్చిన పిలుపుతో ముందుకొచ్చి తమ దాతృత్వాన్ని చాటుకొని విరాళాలు అందిస్తున్న వారందరికీ కూడా ధన్యవాదాలు అయితే ఇక్కడ ముఖ్యమంత్రి గారు అయితే తెలియచేయడం అయితే జరిగిందనమాట. సో ఈ విధంగా చూసుకున్నట్లయితే ఈ విధంగా చంద్రబాబు గారు అయితే అందరికీ కూడా ఎవరైతే చెక్కులు ఇచ్చారో వారందరికీ కూడా కృతజ్ఞతలు అయితే తెలపడం అయితే జరిగింది. మీరు ఇక్కడ చూసుకోవచ్చు. సో ఈ విధంగా మనకి అందరూ కూడా ఇస్తున్నారు. ఇంకా ఇచ్చే వాళ్ళు ఎవరైనా ఉంటే ఇవ్వాలని చెప్పేసి కోరుతూ ఉన్నారన్నమాట. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి. ఇలాగే మీకు లేటెస్ట్ అప్డేట్స్ అన్నీ కూడా మన ఛానల్ ద్వారా మీకు ఎక్కడికక్కడైతే అందిస్తూ ఉంటానన్నమాట, మిస్ అవ్వకుండా.